జమ్మూ కాశ్మీర్లోని పహల్గామా ప్రాంతంలో ఉగ్రవాదులు జరిపిన మారణ కాండకు నిరసనగా పోలవరం నియోజకవర్గంలోని పలు మండలాల్లో కూటమి నాయకులు నిరసన కార్యక్రమాలు చేసి కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు ఈ సందర్బంగా ఎమ్మెల్యే చెర్రి బాలరాజు మాట్లాడుతూ విహారయాత్రకి వెళ్లిన అమాయక ప్రజలను ఉగ్రవాదులు చంపటం హేయమైన చర్య అని ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు ఉగ్రవాదుల దాడులు చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ చేపట్టారు సుమారు ఒక ఇరవై ఎనిమిది మంది మన భారతదేశానికి చెందినటువంటి వ్యక్తుల్ని దారుణంగా అపమార్చడం ఉగ్రవాదులు అపమార్చడం జరిగింది దీ దీన్ని జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి శాంతి భద్రత అన్నీ కూడా కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని ఉగ్రవాదులు చాలా దారుణంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది దీనికి నిరసిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పిలుపునివ్వడం జరిగింది మూడు రోజుల పాటు ఈ కొవ్వూతురు ర్యాలీ అలాగే మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు అలాగే సానుభూతి కార్యక్రమాలు చేపట్టడం చేపట్టమని సూచించడం జరిగింది దీనికి సంబంధించి ఈరోజు జీలింగల్లి మండల కేంద్రంలో కొవ్వూతుర ర్యాలీ నిర్వహించి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం అలాగే రానున్న రోజుల్లో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మన ప్రధానమంత్రి మోదీ గారు దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే జనసేన పార్టీ తరఫున కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం రానున్న రోజుల్లో శాంతి భద్రతలను మరింత పటిష్టం చేయాలని అలాగే మేము చనిపోయినటువంటి ఎవరైతే ఇరవై మంది భారతీయ వాదులున్న ఇరవై ఎనిమిది మంది భారతీయ వాదులు ఉన్నారు వారందరికీ కూడా మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఇలాంటి శాంతి భద్రత విఘాతం కలిగించినటువంటి ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో వారిని తీవ్రంగా ఖండించాలని అలాగే వారిని ఏదైతే శిక్షించాలని మేము ఈరోజు కొవ్వూతులు దాని జనసేన పార్టీ తరఫున నిర్వహించడం జరుగుతుంది తప్పకుండా సరిపోయినటువంటి వారికి